Good morning friends. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, కాణిపాక వరసిద్ధి వినాయక నమః. వాళ్ళ ఆశీర్ ఆశీస్సులతో మా సబ్స్క్రైబర్స్ మేమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ మనం ఎంత ప్రశాంతంగా జీవించాలనుకున్నా కానీ కొంతమంది మన లైవ్ డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటారు. నేను చెప్పాను కదా, ఇత్తనం వేసేది ఇత్తనం వేస్తే మొలిసేది మొక్క, ఏ ఇత్తనం లేకుండా మొలిసేది కలుపు మొక్క. అంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం కూడా అలాంటివి. అసలు వాళ్ళు ఎవరో మనకు పరిచయం ఉండదు, వాళ్ళు ఎవరో మన సంబంధం ఉండదు. మనతో మంచిగా మాట్లాడతారు, పిన్ని బాబాయ్, అక్క చెల్లి, అన్న తమ్ముడు అని. అలా మాట్లాడుతున్నారు కదా అని మనం నమ్మేసామనుకో, కషాయ వాడిని మేక నమ్మినట్టే. మెత్తంగా దూతాడు కషాయుడు మేకని. వాడు కొయ్యాలంటే ముందు మెత్తంగా దూతాడు, తీసుకుపోయి వేసేస్తాడు. అలాగే దాన్ని సాకేవాడు ఏం చేస్తాడంటే దాన్ని కొంచెం కఠినంగా వ్యవహరిస్తాడు. వాడికి దువ్వం చేత కాదు ఆహారం తినే, ఎందుకంటే వాడు పోషించేవాడు కాబట్టి. మనం ఏం చేస్తాం, మనల్ని పోషించే వాళ్ళని, మనకు మంచిగా ఉండేవాళ్ళని మనం నమ్మం. ఈ కషాయతనంగా ఉండేవాళ్ళు మెత్తగా మాయమాట చెప్పి బాబాయ్ పిన్ని అని క్లోజ్గా మాట్లాడి క్లోజ్గా మాట్లాడి వాళ్ళు అనుకున్నది నెరవేరినప్పుడు అసలు వాళ్ళు రెండో మనిషి వస్తాడు. మన షాప్ దగ్గరికి కూడా మా సబ్స్క్రైబర్ ఒకడు వచ్చాడు ఇంతకుముందు. వాడు రాగానే బాబాయ్ బాబాయ్ నీ వీడియోలు బాగుండే బాబాయ్, అన్ని చూశాను బాబాయ్, అది బాబాయ్ ఇది బాబాయ్ అని. ఇంకో రెండు రోజులు పోయిన తర్వాత అంకుల్ అన్నాడు. వాడి యొక్క దుర్బుద్ధి ఎలా బయట పెట్టాడంటే, వాడు మంచి ప్లానింగ్లో వచ్చి వాడేదో నన్ను ఉపయోగించుకుందామని వచ్చాడు. వాడేదో వ్యాపారం బిజినెస్ కోసం నన్ను ఉపయోగించి, అది వాడు చేసే ఇది ఆన్లైన్ది కరెక్ట్ అయింది కాదు, నాకు అర్థమైంది, కనిపెట్టేసా. వీడు ఏందా వస్తే లైవ్లో కనపడడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అందరిని పలకరించుకుంటున్నాడు అని చెప్పి వాడిని దూరం పెట్టాను. దూరం పెట్టిన తర్వాత వాడేం చేశాడంటే నన్ను బ్యాట్ చేయాలని, నేను వేరే వాళ్ళు ఎవరో మీ ఫోన్ నెంబర్లు అవి పెట్టమంటే, ఎందుకయ్యా ఫోన్ నెంబర్లు మీరు అంత హెల్ప్ చేయాలనుకున్న అని నిజంగా అనిపిస్తే, అంటే కామెడీ చేస్తుంటారు చాలామంది. నాకు అక్కడి నుంచి తీసుకోవడం ఇష్టం లేదు, ఎందుకంటే అది ఎప్పటికైనా మనకి ఇబ్బందే. స్కానర్ చూపించా, వాళ్ళ కావాలి కొంగిరి వాళ్ళు అని చెప్పి స్కానర్ చూపించా. వీడేం చేశాడు, వంద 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 మూడు సార్లు కొట్టాడు. నేను ఫస్ట్లో చెప్పా, అరే లోకల్ వాళ్ళతో నాకు తలకాయ నొప్పి, మీరు కొట్టద్దు, మాకు అసలు ఇష్టం లేదు. నా లైవ్లో సూపర్ చాట్లు సూపర్ thanks అంటే అది యూట్యూబ్లో నన్ను ఇష్టపడి కొట్టేది, ఇట్లా విడిగా పర్సనల్గా కొట్టద్దని చెప్పా. అయినా వాడల్లా హైడ్ చేశా. హైడ్ చేసేసరికి వాళ్ళు రెండో మనిషి బయటకు వచ్చాడు. వాడు ఈగో హర్ట్ అయింది. అంటే వాడు ఏదో ఆశించాడు, ఇక్కడ ఏం ఆశించాడు, మా ఛానల్ని ఉపయోగించుకొని వాడు ఏదో మోసాలు చేయాలని ప్రయత్నం చేశాడు, ఏదో ఆన్లైన్ ట్రేడింగ్లు ట్రోడింగ్లు ఏదేదో చేస్తుంటాడు. అది నాకు భయం వేసింది. ఓయమ్మ ఇది లేనిపోయింది, రేపు నాకెక్కడ తలకాయ నొప్పి వస్తుంది భయం వేసింది. భయం వేసి నేను అతన్ని హైడ్ చేయడం జరిగింది. హైడ్ చేసేసరికి అతనికి ఇంకా అవమానం, ఈగో హర్ట్ అయ్యి ఇంకా నా మీద వేరే వేరే అకౌంట్లతో వచ్చి బ్యాడ్ కామెంట్లు పెట్టడం, బ్యాడ్ చేయడం మొదలుపెట్టాడు. చూశారుగా మనుషుల గుణం ఎలా ఉంటుందో. మనము ఏ మనిషి అయినా మనతో బాగా వినయంగా మాట్లాడుతున్నాడంటే అందరూ అలా ఉండరు కానీ వందకి తొంభై పర్సెంట్ మనతో వినయ విధులతో మాట్లాడుతున్నా అంటే వాడు మన మేలు కోరాడు మనం అనుకుంటాం. కషాయాలు ఉన్న ఈ సమాజంలో నమ్మామంటే ఒక మేక పిల్లవో ఒక పొట్టేలు పిల్లవ అయిపోతావు. వాడి చేతులు నువ్వు బలి కావాలి. ఎందుకంటే వాడు బాగా జొన్నలు పెడతాడు, ఇక్కడ దువ్వుతాడు, అలానే సమ్మగా ఉందనుకుంటుంది. ఇక్కడ దువ్వాడంటే వాడు కుత్తుకు కోయటానికి. అలాగే మన లైవ్లోకి చాలామంది మంచిగా వస్తారు, వేరే లైవ్లోకి పోయి బ్యాడ్గా మాట్లాడతారు. బాబాయ్ పిన్ని చెల్లెలు అంటానే వాళ్ళ వాళ్ళ నోటికి ఎట్టొస్తే అట్ట మాట్లాడేస్తారు. ఇంక ఎందుకు ఆ పేర్లు పెట్టి పిలవడం ఎందుకు? బాబాయ్ పిన్ని అని ప్రేమగా పలకరించమంటే ఇంకా వాళ్ళు అనుకున్నది లక్ష్యం ఏదో దురుద్దేశం పెట్టుకొని ఒక లక్ష్యం మీద వస్తారు, మనల్ని దెబ్బ కొట్టి వాళ్ళు సక్సెస్ కావాలని. అది నెరవేరినప్పుడు వాడు ఈగో హర్ట్ అయింది, ఈగో హర్ట్ అయ్యి ఇంకా మన మీద చెడ్డ ప్రచారం మొదలు పెడతాడు. ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. ఎవరైనా సరే లైవ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలాసార్లు చెప్పా, యూట్యూబ్లో కానీ పరిచయం అయితే వాళ్ళు మంచోళ్ళని నమ్ముకొని మీరు ఫోన్ నెంబర్లు ఇవ్వటం ఇలాంటివి చేశారంటే చాలా మోసపోతారు. మీకు సహాయం చేసినట్టే వస్తారు, మీ దగ్గర మొత్తం వాళ్ళ డేటా అంతా సేకరించేసి ఆ తర్వాత మిమ్మల్ని రోడ్డు మీదకి ఎక్కిస్తారు. అట్టేటోళ్ళతో తస్మాత్ జాగ్రత్త. పైగా వాళ్ళు వాళ్ళు చేసేది ప్రవచనకర్తలాగా ప్రవచనాలు చెప్తుంటారు, అందరికి మంచి చేస్తా, నేను హెల్ప్ చేస్తా, దేశాన్ని ఉద్ధరించడానికి, ప్రభా ప్రపంచాన్ని ఉద్ధరించడానికి తయారని. అట్లాంటి వాళ్ళు నమ్మారంటే మటుకు వాళ్ళ విశ్వరూపం బయటకు వస్తుంది. ఈ రోజుల్లో నన్ను నాకు తెలిసి మంచితనంగా ముంచేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. చెడ్డవాడు వాడు చెడ్డవాడు అని చెప్పుకుంటే వాడితో జాగ్రత్తగా ఉంటాం. కానీ మంచితనం అనే ముసుగులో వచ్చి ముంచేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళు చాలా డేంజర్స్. డైరెక్ట్గా నేను ఎవడైనా తిట్టాడు అనుకో లైవ్లోకి వచ్చి, వాడి వల్ల ప్రమాదం లేదు, అంత అయిపోద్ది. కానీ నీతో మంచిగా మాట్లాడుతూ వాడు విషంగా ఎక్కి చాలా జాగ్రత్తగా ఉండండి. లైవ్ అయినా లైఫ్ అయినా ఇరుగు పొరుగైనా చుట్టుపక్కలైనా బంధువులైనా ఎవరైనా సరే నేను చెప్పేది. అందుకే నా వీడియోలు నేను ఇలాగ ఉంటాయి, ఎందుకంటే నా జీవితంలో జరిగిన అనుభవాలే. మా లైవ్లో ఒకడు బాగా బాబాయ్ బాబాయ్ పిన్ని బాబాయ్ పిన్ని బాబాయ్ పిన్ని అంటే మా అమ్మాయి ఛానల్ కనుక్కొని వాడు మా అమ్మాయి గురించి బ్యాడ్గా మాట్లాడతాడు. ఎంతవరకు కరెక్ట్? చెల్లి అంటానే మరి చెల్లి అంటానే వాడు ఎవడో ఒకడు బ్యాడ్ కామెంట్ పెడితే ఏందిరా నువ్వు మాట్లాడేది, నా చెల్లెలు రా అనాలి. వాడు నిజాయితీపరుడు కానీ అయితే నా చెల్లెల్ని పెట్టుకుని నువ్వేం మాట్లాడతారో అనాలి. కానీ వాడు ఏం చేశాడు, వామ్మో వాళ్ళ చాలా డేంజరస్ అంటే ఈ ఆడపిల్ల అంటే చెట్టు కోసుకున్న కాయ మీ ఇష్ట ప్రకారం తీసుకుపోయి ఎవరి ఇష్ట ప్రకారం లాక్కొని పోవడానికి గెలుచుకోవడానికి వాళ్ళకి అంటే ఎవరు పిల్లలైనా ఎవరైనా తీసుకొని పోతారనుకుంటారు మీరు అనుకోవటం. చట్టం ఉంది, సిస్టమ్ ఉంది, అన్నీ ఉంది. ఏదో ఒక రోజు తప్పు చేసినప్పుడు చట్టం నుంచి తప్పించుకోవచ్చు కానీ భగవంతుని నుంచి తప్పించుకోలేరు, గుర్తుపెట్టుకోండి. ఒక ఉదాహరణ చేత మా లైవ్లోకి వచ్చి ఒకడు విపరీతంగా బ్యాడ్ కామెంట్ పెట్టాడు, హైడ్ చేస్తూ ఉన్నాం, మళ్ళీ వేరే వేరే అకౌంట్తో వస్తున్నాడు. తర్వాత ఒకరోజు అతను వచ్చి అన్న నా కాలు చేతులు రెండు పోయినాయి అన్నాడు. పోరా నాయన, నీకు ఒకప్పుడు నీ గతం చూసి నేను రెండు మూడు సార్లు అడిగావు, ఏ నాటకాలు అన్నాడు. ఆ తర్వాత వీడియో చూడండి అన్న పోయి అన్నాడు. కరెంట్ షాక్ కొట్టి కాలు చేతులు పోయినాయి. అప్పుడు కానీ అతను పశ్చాత్తాపం కలగల. అప్పటికి కలిగి ఏం చేస్తాడు ఇంకా? భగవంతుడు దెబ్బ కొట్టాడు, చూశాడు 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 దెబ్బ కొట్టాడు. అంటే వాడు అంతమంది ఎంతమందిని బాధ పెట్టాడు, లాస్ట్ ఫైనల్గా మా దగ్గరికి వచ్చాడు. మేము అసలు ఎవరు జోలికి పోము, ఎవరు ప్రస్తావన పోము, మా గురించి మరి ఎందుకు మా ఎంట పడతారో నాకేం అర్థం కాలేదు. మాకు జరిగిన అన్యాయాలు, మాకు జరిగిన మోసాలు వాళ్ళ గురించి చెప్తున్నాం. ఒకవేళ వాళ్ళు వచ్చి కామెంట్ పెడితే వాళ్ళకు దానికి ఒక రైట్స్ ఉంది. అసలు మీరెవరో తెలియదు, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, పైగా మీకు మీకు మాకు అంత క్లోజ్నెస్ లేదు. నాలుగు రోజులు నాలుగు రెండు మూడు సార్లు లైవ్లోకి వచ్చి మా గురించి కనుక్కొని మా గురించి ఇంకా బ్యాడ్ చేసేస్తారా?
రెండు సార్లు లైవ్లోకి వచ్చింది.
లైవ్లో మాట్లాడి తిని మంచితనంగా బాబాయ్ పిన్ని చెల్లి అంట. ఏం దుర్మార్గమైన పని. ఇలాంటి వరుసలు పెట్టి పిలిచి దగ్గరికి చేరువవుతారు. చూస్తాంగా చాలా డేంజరస్ అండి వాళ్ళు. ఏదైనా ముఖాన్ని మాట్లాడేవాళ్ళు కొంతవరకు నమ్మచ్చు, కానీ ఇట్లా మాట్లాడి ఇట్లా మంచితనంగా వచ్చి ముంచేసే వాళ్ళతో చాలా తస్మాత్ జాగ్రత్త. ఈ వాళ్ళని నమ్మగాకండి ఎవరిని. మేము మాట్లాడినా ఏదైనా మాటల్లో మంచితనం అర్థం ఉందో చూసుకోండి. అంతేగాని గుడ్డిగా నమ్మి క్లోజ్నెస్ మనం ఆపదలో ఉన్నామని చెప్పి వాళ్ళు కానీ వాళ్ళ సపోర్ట్ కానీ కోరామంటే పూర్తిగా మనం రోడ్డు మీద తీసుకొచ్చి పెడతారు.
ఏదేమైనా భార్యాభర్తల గొడవలుంటే అది వేరు కరెక్టే. కానీ ఆడవాళ్ళందరినీ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం చాలా తప్పు.
మహానగరంలో మాయగాళ్ళు చిరకాలంగా ఈ మానవులు. మహానగరంలో మాయగాళ్ళు కలియుగంలో ఉన్నాం. అందుకన ఈ కలియుగంలో ఏంటంటే ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారని బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పారు. అందువల్ల కలికాలం కలిపురుషులు తిరుగుతుంటారు. ఆ అనుక్షణం అలర్ట్గా ఉండండి. ఆన్లైన్ ఆన్లైన్లో ఫోన్లు చేసి మేము వాళ్ళని వీళ్ళని బెదిరించి మొన్న మా ఊర్లో మా ఊర్లో ఎవరు అనుకుంటుంటారు నాకు కూడా పూర్తిగా తెలియదు, డబ్బులు మొత్తం లూటీ చేశారు. అట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అట్లాంటి మాయా ప్రపంచంలో మనం జీవిస్తున్నాం. మీకు ఎవరైనా ఆన్లైన్లో ఫోన్లు చేసి బెదిరించినా దేనికి భయపడద్దు, కంగారు పడద్దు, పోయి కంప్లైంట్ ఇవ్వండి పోలీస్ స్టేషన్లో. ఎందుకంటే అక్కడ కాకపోతే మన తప్పులు
ఆడు మన నా లైవ్లోకి వచ్చింది ఎందుకంటే నాన్న నాతో మంచిగా మాట్లాడాలి అలా అలా అనుకున్నాడు. నేను అసలు వాడికి మంచిగా మాట్లాడే ఛాన్సే ఇవ్వాల, అందుకని వాడికి మనం బ్యాడ్ చేశాడు.
బ్యాడ్ చేశారు. ఇప్పుడు వచ్చావు లైవ్లో కామెంట్లు పెట్టారు, బాగానే ఉంది. నీకు వాళ్ళ వ్యక్తిగత విషయాలు నీకెందుకు? నిన్ను ఎవరైనా నీ వ్యక్తిగత విషయాలు విమర్శించినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు? ఎవరైనా అంతే కదా. వాళ్ళకి నీకు నీ మాట నచ్చలేదు, వెళ్ళిపో అంతే. ఇంకంతేగాని దాని గురించి డిబేట్లు పెట్టి వాడు ఎవడో కామెంట్లు అడిగితే అబ్బో వాళ్ళ వాళ్ళంత భయంకరమైన ప్రమాదకరమైన అంత.
ఆ! అదొకటి మన లైవ్‌లోకొచ్చినప్పుడు వాళ్ళ ప పర్సనల్ ఏమన్నా అడిగామా?
మేము అసలు ఎవరిని మేము ఎవరు పర్సనల్స్ మేము అడగం.
అడగలేదు గదా!
లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఏ ఊరు ఏందని కూడా అడగను.
మీ వీడియోస్ బాగా చేశారు. అలానే కంపెనీని కంటిన్యూ చేయండి అని చెప్పాం.
మమ్మల్ని అడిగితేనే అడుగుతాం మీరు ఎక్కడి నుంచి అని. నేను మామూలుగా జనరల్గా అడగను. లైవ్కి కావాల్సింది మంచి కామెంటు లేదా పంపించేస్తాం.
అది
మనం యూట్యూబ్ పెట్టుకుందాం బతుకు తెరువు కోసం, గొడవలు పెట్టుకోవడానికి కాదు. అంతేగాని యూట్యూబ్ యూట్యూబ్ పెట్టుకొని యూట్యూబ్లు యూట్యూబ్లతో గొడవ పెట్టుకుని సక్సెస్ అవ్వాలనుకుంటే అది అవివేకం, అజ్ఞానం. ఆడవాళ్ళని కానీ వీళ్ళని కించపరిచి బాగా మాట్లాడటం.
ఆహా, నిన్ను పెళ్లి చేసుకునే దానికి నీ పెళ్ళాం బతుకు బడా బజార్కి ఇచ్చుకో, ఊళ్ళో వాళ్ళందరినీ ఏడుస్తానంటే ఎట్ట కుదిరిద్ది?
నీకు నీకెక్కడో ఒకసారి అన్యాయం చేస్తే ప్రపంచం అంతా అట్లా ఉంటుంది. పచ్చగా వెళ్ళిన లోకమంతా పచ్చగా ఉంది. ఇప్పుడు మాకు ఒకరి వల్ల అన్యాయం జరిగింది అంటే మాత్రం అంత అబ్బాయిలందరూ పనికి మాలిన చెప్పండి. అన్యాయం జరిగిన వాడి గురించి మాట్లాడతాం. అయిగా అయినా కూడా మేము ఇట్లా వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిచి కోర్టులు గిడిచి వాళ్ళ గురించి గందరగోళం చేయలే. మాకు ఇంకేం తెలియక మాకు ప్రతి ఒక్కరు ఇట్లాంటి ఎదవాళ్ళందరూ అడుగుతున్నారు కాబట్టి వీడియో రూపంగా పెట్టాం.
వీడియో రూపంగా పెట్టుకున్నాం మనం.
ఈ విధంగా ఈ విధంగా మేము మోసపోవడం జరిగిందండి. రిప్లై ఇంకా మాకు మాకు ఇట్నే మమ్మల్ని బ్లేమ్ చేస్తుంటే అందరి ముందు అందుకు పెట్టాల్సి వచ్చింది.
అందరి ముందు మమ్మల్ని తప్పుడోళ్ళని చేస్తున్నారు కాబట్టి.
మా బంధువుల ముందు అందరి ముందు మమ్మల్ని తప్పుడు చేస్తుంటే అందుకు వాళ్ళ గురించి వీడియోలు పెట్టాల్సింది. లేకపోతే అసలు వాళ్ళని పట్టించుకోవాలి మేము. వాళ్ళే కలబెట్టి కలబెట్టి పెట్టిదడి చేసుకున్నారు. అందువల్ల ఎవరి సమస్యలు వాళ్ళు ఒకరినొకరు ఉద్ధరించడానికి ఎవరు లేరు. కానీ ఎవరి పనులు వాళ్ళు చూసుకొని హ్యాపీగా బతకండి. ఇట్లాంటి వాళ్ళ మటుకు దయచేసి నమ్మకాకండి. వాళ్ళకి హెల్ప్ చేసాం వీళ్ళకి హెల్ప్ చేసామని చెప్పి తర్వాత అందరు జనాల దగ్గర డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తారు. తస్మాత్ జాగ్రత్త. మోసగాళ్ళకు మోసగాళ్ళు ఉన్నారు ఈ సమాజంలో. కొంచెం మెలకుతో ఉండండి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. Thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.